బిర్యానీ ఎలా ఉంది పాప?
సో స్పైసీ, చాలా బాగుంది.
రే పాపాకి ఇంకో లెగ్ పీస్ వేయండిరా.
ఏ వద్దురా వద్దురా.
పోనీ ఇంకో ఫ్యామిలీ ప్యాక్ తెప్పించమంటావా? మన హాంకాంగ్ నుంచి వచ్చింది, తినడానికే కదా. తిను, బాగా తిను. డాన్ పొజిషన్ డిఎన్ఏతో రాదు పాప, దమ్ బిర్యానీ తింటే వస్తుంది.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
డాన్ అంటే సెకండ్స్లో ప్లాన్ వెయ్యాలి, నిమిషాల్లో అమలు చేయాలి, గంటల్లో రిజల్ట్ రావాలి అని చెప్పావు. టోనీ చనిపోయి 10 రోజులయ్యింది. ఏం చేస్తున్నావు? సో స్పైసీ అంటూ బిర్యానీ తింటున్నావు.
జేమ్స్
పాప, నీకు వయసు అయిపోయింది పాప. ఏ కాశీకో వెళ్ళి రెస్ట్ తీసుకో. రే పాప కాశీకి వెళ్తున్నాడు, ఫస్ట్ క్లాస్లో టికెట్ బుక్ చేయండి.
ఏంట్రా సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా?
సెన్స్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. మనం చంపాల్సిన వాడు ఎవడో తెలుసు, వాడు ఎక్కడుంటాడో తెలుసు. ఇంకా ఏంటి పాప ఈ వెయిటింగ్?
ఆ విషయం బాయ్ చూసుకుంటున్నాడు కదా.
తమ్ముడు పోయాడని నాకు, కొడుకు పోయాడని నీకు బ్లడ్ బాయిల్ అవుతుంది. కానీ ఆ పన్నోడికి మన పెయిన్ ఏం తెలుస్తుంది పాప? నువ్వు రెస్ట్ తీసుకో, రివెంజ్ నేను తీర్చుకుంటా.
బాల్కనీలో బంతిపూలు, మేడపైన మందారాలు, గుమ్మంలో గులాబీలు, హాల్లో లిల్లీలు. పెళ్ళికొచ్చిన వాళ్ళు చీరలు నగల గురించి కాదు, మన గురించి మాట్లాడుకోవాలి. అర్థమైందా? పెళ్ళి డెకరేట్ చేయండి.
ఏ నువ్వేంటి ఇక్కడ? ఏ పో.
నే వెనకాలే జూను, నీ వెనకాలే నేను. నువ్వు వెడ్డింగ్ ప్లానర్ అయితే నేను ఫ్లారిస్ట్ని.
ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా?
నేను మ్యారేజ్ చూడటానికి రాలేదు, నీతో మ్యాచ్ ఫిక్స్ చేసుకుందామని వచ్చా.
అండి అండి అంటూ సాఫ్ట్గా ఉండేదానివి సడన్గా ఎలా తయారయ్యావేంటి?
సాఫ్ట్గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదండి. ఆయన మొగ్గన్నాక పువ్వు అవ్వాలి, మొక్కన్నాక చెట్టు అవ్వాలి, అమ్మాయి అన్నాక అప్డేట్ అవ్వాలి.
ఓ సినీ,
ఫ్యామిలీ అంటే చెల్లి, నాన్న వీళ్లే కాదు, భార్య పిల్లలు కూడా ఉండాలి. మా నాన్న అయితే బామ్మని అమ్మని కూడా తీసుకొస్తానన్నారు. నేను నిన్నడిగి చెప్తానన్నాను. పిలిచేయమంటావా? ముహూర్తాలు అవి మాట్లాడుకుంటారు.
ముహూర్తాలకు వాళ్ళెందుకే, నేను పెట్టిస్తాగా.
అంకుల్, అంకుల్, నన్ను ఆశీర్వదించండి.
అరే రే లే, ఎవరమ్మా నువ్వు?
నా ఫ్రెండ్ నాన్న.
మీకు నిజం తెలియాలి అంకుల్, ఆ వెడ్డింగ్ ప్లానర్ ఎందుకు వచ్చాడో తెలుసా? మీ అమ్మాయి పెళ్లి చేయడానికి. నేను ఫ్లారిస్ట్ కదా అంకుల్, ఫ్లవర్స్ డెకరేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. ఇలాంటి వెడ్డింగ్ ప్లానర్తో కలిసి పనిచేయాలని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఇతను ఒప్పుకోవట్లేదు అంకుల్. ప్లీజ్ అంకుల్, మీరు చెప్పండి కొంచెం.
పాప మా అమ్మాయి అంతగా అడుగుతుంటే ఒప్పుకోవచ్చుగా.
అలాగే సార్. సరే ఉండు, కలిసే పని చేద్దాం.
నాకు తెలుసు అంకుల్, మీరు చెప్తే గ్యారంటీగా ఒప్పుకుంటాడని. Thanks uncle.
Flower decoration అని చెప్పి నమస్కారం చేస్తుందేంటి? అసలు ఈ అమ్మాయికి ఇంత పోజ్ ఎందుకు? ఇంట్లో వాళ్ళకి ఇంత టెన్షన్ ఎందుకు? నాకు తెలియకుండా ఇక్కడేదో పెద్ద తతంగం రన్ అవుతుందన్నమాట. అయితే
సివిల్, క్రైమ్, సిఐడి అన్ని డిపార్ట్మెంట్స్ ని ఎంక్వైరీ చేశాను డేవిడ్. ఎవరిని అడిగినా జేమ్స్ ని అరెస్ట్ చేయలేదంటున్నారు.
అన్న వస్త్రం లేకపోతే ఉన్న వస్త్రం ఉండిందని వాడు పోయాడని వీడు వచ్చాడు. ఇప్పుడు వీడు కనిపించకుండా ఈడపోయింది.
చూడు పాండే, నేనెవరినైనా నమ్ముతానేమో కానీ మీ పొలిటీషియన్స్ని అస్సలు నమ్మను. నా కొడుకును మీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఏదో చేస్తుంటారు.
రే పోలీస్, ముసుగేశారు ఓకే, తెచ్చి కట్టేశారు ఇది ఓకే, బట్ టచ్ చేశారో ఇలా కొడుతున్నారేంట్రా? అరెస్ట్ చేశాక 24 అవర్స్లో కోర్టులో సబ్మిట్ చెయ్యాలి. లా తెలుసురా నాకు.
ఏ కోర్టులో సబ్మిట్ చేస్తే బెయిల్ తీసుకొని జంప్ అయిపోదాం అనుకుంటున్నావా?
ఎలా పడలేదండ్రా నీకు? అరుస్తా వస్తాను నేను.
అరే రే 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 రే, పాత పేరగని చెప్పులో ఉన్నావు, ఎవడరా నువ్వు?
రాజు.
రాజు జంక్షన్ హౌస్ జంక్షన్ రాజు అంటారా?
పూర్వం నాకు రాజు ఒక పెద్ద ఇల్లు ఉండేది. ఈ హౌస్ తో సింక్ అయ్యాక ఒకటికి రెండిల్లు ఎందుకని అమ్మేసి హౌస్ తో సెటిల్ అయిపోయా.
ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఏంట్రా?
అదా మా వైన్ షాప్ ఓనరు. నేను ఖాతా డబ్బులు కట్టకముందే ఆడు చచ్చిపోయాడు.
ఓ,
అందుకే ఆడాత్మల అరుస్తుంది. ఏ నమ్మకం లేదా?
నాకు నమ్మకం లేదు.
కోరికలు తీరకుండా చచ్చిపోయిన లవ్వర్స్ ఆత్మలు విన్నాం గానీ డబ్బులు కట్టకుండా చచ్చిపోయిన ఓనర్ ఆత్మని ఇక్కడే చూస్తున్నాను. ఇంతకీ పెళ్లిలో నువ్వు ఎవరి తాలూకురా?
నువ్వెవరి తాలూకు?
నేను మగ పెళ్లి వాళ్ళ తాలూకు.
నేను ఆడపిల్లల తాలూకండి.
నువ్వు ఆడపెళ్లి వాళ్ళ తాలూకా? ఆడపెళ్లి వాళ్ళ తాలూకా. నేనున్న ఫ్రేమ్ లో ఉంటుందని చెప్పానా? ఉండరా.
మీరున్న ఫ్రేమ్ లో ఉండటం మంచిది కాదని.
అర్థమైంది కదా?
అర్థమైంది.
వెళ్ళిపో వెళ్ళిపో. క్యాప్ తీయకుండా షూట్ చేస్తున్నావు ఏంట్రా?
కెమెరామెన్ గంగా.
కెమెరామెన్ గంగా వంగరా. నీ హైట్ ఎంత?
6'4".
6'4".
6'4" ఉండు తప్ప అన్న.
నా పక్కన ఉంటావు తప్పరా. Get out, get lost. మొత్తం పులిహార బ్యాచ్ లో ఉన్నారు. ఎవడ్రా మీరు?
నిన్ను చూసాడేంట్రా అంత మాట అనేసాడు?
నన్ను కదా.
Wedding planners.
మీరు వెడ్డింగ్ ప్లానర్స్ లా లేరురా, మర్డర్ ప్లానర్స్ లా ఉన్నారు. మీ పేరేంట్రా?
టింకు.
విశ్వ వెంకట్, లడ్డు యాదవ్,
ఓంపురి.
ఏం పురి?
ఓంపురి.
గంగా,
Narsing యాదవ్,
బాను.
బానా, ఉదయ్ బానా. అరే అసలు వెడ్డింగ్ ప్లానర్స్ లా ఉన్నారా మీరు? అసలు వెడ్డింగ్ స్పెల్లింగ్ ఏంట్రా?
Wedding spelling AF.
AF? నువ్వు చెప్పరా.
WD.
WED. మూడు అక్షరాలు కరెక్ట్ గానే చెప్పావు. ఏం చదువుకున్నావురా?
MBA.
MBA సర్టిఫికేట్లు అడగం కదరా, ఏమైనా చెప్తారా?
వాడు ఐటీబీటీ చేసిండు.
ఐటీబీటీ? ఐటీబీటీ అంటే ఏంట్రా?
ఇంట్లో తింటాం బయట తిరగటం, that's all.
ఇంట్లో తింటాం బయట తిరగటం. రైటారా? బుర్ర పెంచగానే సరిపోలేదురా, కొంచెం బ్రెయిన్ పెంచాలరా. Useless fellows.
రేయ్ పనులు చేయండి అంటే ఇక్కడ దుకాణం పెట్టారేంట్రా? నడవండి పొండే. ఇది అర్థం కాదు సార్.
నాకు తెలుసయ్యా అది అర్థం కాదని, కానీ నిన్ను చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకుంటున్నట్టుంది. Same personality, same chest, same beauty, same stomach. అచ్చు నా కలర్ జిరాక్స్ లో ఉన్నావు.
అన్నా మొన్న నుంచి సతాన్సున్నాని చెప్పింది వీడేనా?
ఓహో.
ఇంతకీ పెళ్లిలో స్పెషల్స్ ఏంటి?
పప్పు చారు.
పప్పు చారా? అది ఓల్డ్ మోడల్ అయ్యా, కొంచెం న్యూ మోడల్స్ చేయండి. పిజ్జాలు, బర్గర్లు, శాండ్విచ్లు ఇలాంటివి వాడండి.
అయ్యో మీరు సూపర్ సార్.
కొంచెం వాడు.
వాడేవాడు సార్?
బ్రెయిన్ వాడు.
పేపర్ వాడు, పాలవాడు విన్నాను కానీ ఈ బ్రెయిన్ వాడేవాడు సార్?
నేను అన్నది నిన్నయ్యా.
నిన్న నన్ను మీరేమన్నారు సార్?
అబ్బో తెలివిగా మాట్లాడుతున్నావా?
అదే సార్, తెలివి గలవాడు తెలివి తక్కువగా మాట్లాడితే తెలివి లేనివాడు అవుతాడు, తెలివి లేనివాడు తెలివిగా మాట్లాడితే తెలివైన వాడు అవుతాడు కదా సార్. అది.
అచ్చా, నా మీదనే పచ్చిలా? ఓకే, నేను సాటిస్ఫై అవ్వకపోతే మీరు పెళ్లినే సాక్రిఫై చేయాల్సి వస్తుంది తెలుసా? Beware of me.
అన్నాడు ఏమంటున్నానా?
అదేరా, ఇంటి గేటు ముందు బివేర్ ఆఫ్ డాగ్ అని ఉంటుంది కదా, ఆ డాగ్ వీడు అంటాడు రా.
అరే ఇలా రా.
ఏంటండి?
ఏం లేదురా, 10 నిమిషాలకు ఒకసారి ఎవరైనా కొట్టాలి కదా, చెయ్యి ఓ లాగేస్తుంది. లాగేస్తుంది.
అరే అమ్మాయి ఇష్టపడుతోంది, దానికి ముద్దు పెడతామని లేదే. చూడటానికి రొమాంటిక్ గా ఉంటే సరిపోదయ్యా, రొమాంటిక్ సెన్స్ కూడా ఉండాలి.
ఇదిగో నువ్వు వచ్చిన పని చూసుకుని వెళ్ళు.
హలో వెడ్డింగ్ ప్లానర్, మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి?
చిన్నప్పటి నుంచి రాళ్లతో కొట్టించుకున్నాను, ఫస్ట్ టైం ఫ్లవర్స్తో కొట్టించుకున్నా. ఆహా సూపర్. మెటీరియల్ సూపర్గా ఉంది, లైన్లో పెట్టేయాలి.
నువ్వు ఓకే అంటే పెళ్లి నైటే యుఎస్ ఫ్లైటే. మొట్టమొదటి మగోడివి నువ్వే.
అబ్బో, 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 ఓ నాయనో.
అయ్యయ్యో, అయ్యయ్యో, ఏమండి?